Welcome to startvtelugu. గత ప్రభుత్వ హయాంలో అవినీతి జరిగిన సొసైటీలపై ఎంక్వైరీ జరుగుతుందని తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ అన్నారు. పెంటపాడు మండలం రాచర్ల సొసైటీ త్రిసభ్య కమిటీ చైర్మన్గా అడ్డగర్ల గంగరాజు బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. తాడేపల్లిగూడెం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సొసైటీ చైర్మన్లు బాధ్యతాయుతంగా పనిచేసే ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలన్నారు. రైతులకు అవసరమైన ఎరువులు, పురుగు మందులు అందుబాటులో ఉండేలా చూడాలని కోరారు. పెంటపాడు మండలం కోరుమిల్లి సొసైటీలో గత ప్రభుత్వ హయాంలో 2 కోట్ల మేర అవినీతి జరిగిందని, దానికి సంబంధించి ఎంక్వైరీ జరుగుతుందన్నారు. రైతులకు వాగ్దానం చేసిన మేరకు అన్నదాత సుఖీభవ స్కీమ్లో 2 దఫాలుగా రైతులకు 7,000 రూపాయల చొప్పున వేయడం జరిగిందన్నారు. అదేవిధంగా ధాన్యం కొన్న 24 గంటలలోపు రైతు ఖాతాలో డబ్బులు జమేయటం జరుగుతుందన్నారు.
మీరందరూ కూడా ఒక విషయాన్ని గమనించండి. ఈవేళ ఎందుకు అధికారులు కూడా ఇక్కడ వ్యవసాయ అధికారులు ఎవరైనా ఉంటే, నేను నిన్న ఏడీ గారితో వాళ్ళతో ఏవోలతో కూడా మాట్లాడడం జరిగింది. ఏంటి మనకి ప్రభుత్వానికి చెడ్డ పేరు కలిగించేలాగా మరి ఇంకా వ్యవసాయ పనులు మొదలు పెట్టకుండానే యూరియా రేటు ఈ రకంగా చేయడం ఎంత మాత్రం సమంజసం కాదని చెప్పి నిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో పడింది. అది కరెక్టే, ఎందుకంటే నేను కూడా కనుక్కున్నాను బయట 345 రూపాయలకు అమ్ముతున్నారని. ఇది సవ్యమైన పద్ధతి కాదు. ఖచ్చితంగా మరి ప్రభుత్వం ఏదైతే రైతుల కోసం ఈ యూరియాని మరి 1500 రూపాయలు సబ్సిడీ పెట్టి ఈవేళ రైతులకు అందిస్తూ ఉంటే ఈ రకమైన పద్ధతిలో మాల్ ప్రాక్టీస్ చేయడానికి ఎవరూ కూడా ముందుకు రావద్దని చెప్పి డీలర్లకు కూడా మరి చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాచర్ల సొసైటీలో మీరు ఫస్ట్ చేసుకోవాల్సింది యూరియా ఎంత షార్టేజ్ ఉందో మీరు ఎవరెవరికి ఎంత కావాలో నోట్ చేసుకుని వాళ్ళకి అందించడంలో మరి ఏవో గారితో మాట్లాడి వాళ్ళకి కావాల్సిన యూరియాని రప్పించి బ్లాక్ మార్కెట్ జరగకోకుండా చూడాల్సిన బాధ్యత సొసైటీ అధ్యక్షుడిగా మీ మీద ఉంది.
ఆయన ఏ పార్టీ వాళ్ళ దగ్గర నేను పని కోసం వెళ్తాను. నేను నా గ్రామం గురించి నేను అడుగుతాను. అంచేత మొన్న సత్యనారాయణ గారి దగ్గర కూడా వెళ్ళాను, ఇదే మాట చెప్పాను నేను ఆయనకి. మా గుడి డెవలప్ చేశాడు కాబట్టి ఆయన ఏమన్నా మీరు గుడి డెవలప్ చేశారు, మీ పార్టీ లేదు, మా పార్టీ ఉంది, అయినా మీరు వచ్చి రావాలి మా గుడికి అని అంటే వస్తానన్నారు. వస్తానన్నప్పుడు మేము సాగరంగా ఆయన్ని ఆహ్వానించాం. ఆహ్వానించి ఏ మాట్లాడబోయారు ఆయన అంటే మేము చేయలేదని, ఇక్కడ అందరూ మనోళ్ళే చేయలేదని. ఏమన్నా మీలో లోపాలు ఉన్నాయి కొన్ని కొన్ని, మనం బయట చెప్పుకుంటే బాగోదు, అంచేత మీరు ఇప్పుడు ఏం అడగొద్దు, తర్వాత మాట్లాడండి, నన్ను కేకేయండి, నేను వస్తాను, మీరంటే నాకేం విరోధం కాదు, కాకపోతే నా పార్టీ నాదే మీ పార్టీ మీదే అని చెప్పాను. మీ సర్లే ఎందుకులే అన్నారు, మాట్లాడుకుంటున్నాం. అలాగా అప్పటి నుంచి ఇప్పుడు కూడా పదవిలోనే ఉన్నాం, పిలిస్తే వెళ్తాం, లేకపోతే మా ఇంట్లో మేము ఉంటాం. కానీ ఆయన పిలవలేదు పదవి లేదని ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతాం, అదేం లేదు. కానీ మాకు ఏ పదవి ఇచ్చినా దాన్ని సద్వినియోగం చేసుకుంటాకే డెవలప్ చేస్తాకే చూస్తాం మేము. అంచేత నేను ఈ సొసైటీ నాకు ఇచ్చినందుకు మీ అందరికీ రాచర్ల రైతులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా బాబ్జీ గారికి మాట రాకుండా ఇది ఈ పదవి నెరవేరుతున్నాను నేను. ఏం చేత ఏ సమస్య వచ్చినా సరే ఈ నాయకుల్ని, ఈ గ్రామంలో ఉన్న నాయకుల్ని ప్రతి ఒక్కరిని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడిన తర్వాతే అది డెసిషన్ తీసుకుంటాం.